జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మనిషి ఆనందంగా ఉండాలంటే బుద్ధి సక్రమంగా పనిచేయాలి. మరి బుద్ధి సక్రమంగా పనిచేయాలంటే బుధుడు మనకి అనుకూలంగా ఉండాలి. బుధ అరిష్టేతు సంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధిపీడ ఉపశాంతయే అని శాస్త్రం తెలియజేస్తుంది. కనుక బుద్ధి సక్రమంగా పనిచేయాలంటే బుధుణ్ణి ఆశ్రయించండి. మరి బుధునికి అధిష్టానంగా ఉన్నటువంటి తత్వము ఆ పరమాత్మ శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుణ్ణి, ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని తెలియజేసేటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతినిత్యం ఎవరైతే పారాయణం చేసుకుంటూ ఉంటారో వారికి ఏ రకమైనటువంటి బుధ బుధగ్రహ దోషమున్నా అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కనుక బుధవారం రోజు పరమాత్మకి సంబంధించినటువంటి కృష్ణాలయము, రామాలయము, నరసింహాలయము, వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం, ఏదైనా ఒక ఆలయానికి ఆ బుధ హోరాలో అంటే సుమారుగా పొద్దున ఆరు నుండి ఏడింటి లోపు కుదిరితే అప్పుడు వెళ్తే బాగుంటుంది. అప్పుడు కుదరట్లేదు అండి అని అనుకున్నప్పుడు కొంత ఆలస్యమైనా పర్వాలేదు. కానీ వీలైనంత వరకు మనం ఆరు నుండి ఏడింటి లోపు చక్కగా వెళ్ళి ఆ స్వామి యొక్క ఆలయంలో కాస్త దీపారాధన చేయడం చేసి ఒక కేజింబావు పెసర్లని, పెసరపప్పు లేదా పెసర్లు వాటిని స్వామికి నైవేద్యంగా అంటే ఆలయంలో మనం ఇవ్వగలిగితే వారు దాని ప్రసాదంగా వినియోగిస్తూ ఉంటారు. ఇలా చేయగలిగితే, అంతేకాకుండా ఆలయాన్ని కాస్త శుభ్రం చేస్తూ ఉండి ఆలయంలో కొంతవరకు గడిపి, అలానే గోశాలకి వెళ్ళి బుధవారం రోజు మనం వెళ్తున్నాము అని అంటే మంగళవారం రోజు రాత్రిపూట పెసర్లని నానబెట్టి ఆ నానబెట్టినటువంటి పెసర్లని బుధవారం రోజు గోశాలలో సమర్పించగలిగితే అవి గోవుకి అక్కడ ఉన్నటువంటి వారు తినిపిస్తారు. వీలుంటే మనం కూడా అక్కడ తినిపించి కాసేపు గోసేవ చేసుకొని అక్కడ గోశాలలో కూడా మనం విష్ణు సహస్రనామ పారాయణం చేయగలగాలి. ఇలా చేస్తే బుధునికి సంబంధించినటువంటి అన్ని రకాల దోషాలు మనకి తొలగిపోయి బుద్ధి బాగా పనిచేస్తుంది. ఇప్పుడు బుద్ధి ఎప్పుడైతే సక్రమంగా పనిచేయదో రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. బుద్ధి సక్రమంగా పనిచేయకపోతే అజ్ఞానం ఏర్పడుతుంది. బుద్ధి మరీ పనిచేయవలసిన దానికంటే ఎక్కువ పని చేస్తే విపరీత జ్ఞానం ఏర్పడుతుంది. అజ్ఞానము అని అంటే అసలు ఏదైనా మన ముందు ఒక వస్తువు ఉంటుంది కానీ ఆ వస్తువునే మనం గుర్తించలేకపోవడం అది అజ్ఞానం. విపరీత జ్ఞానం అంటే ఆ వస్తువు ఏదైతే ఏ రకంగా అయితే ఉందో ఆ రకంగా కాకుండా విపరీతంగా మనం చూస్తాం.
ఇప్పుడు ఉదాహరణకి మనకి ఏదైనా ఎవరైనా ఒకళ్ళు మంచి చెప్పడానికని వస్తూ ఉన్నారు, ఒక మహానుభావులు. వాళ్ళని చూసిన వెంటనే బుద్ధి విపరీత జ్ఞానం అయిందనుకోండి, అయ్యో వీళ్ళ వల్ల నాకేదో చెడు జరుగుతుంది అని మనం భావిస్తూ ఉంటాం. అజ్ఞానం ఉందనుకోండి, వాళ్ళు ఎంత చెప్పినా కానీ ఏదో విటకారంగా వాళ్ళతోటే మనం వాదన చేస్తూ ఉంటాం. కనుక ఈ అజ్ఞానము తొలగిపోయి విపరీత జ్ఞానం తొలగిపోయి మన జ్ఞానము సక్రమంగా ఉండి మనం అనుకున్నటువంటి లక్ష్యం ఒక ప్రణాళిక మనం వేసుకోగలిగితే, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఆర్కిటెక్చర్ ఒక అందమైనటువంటి భవనం నిర్మించాలంటే తాను డ్రాయింగ్ వేసుకుంటాడు. ఆ డ్రాయింగ్ కరెక్ట్గా ఉంటే భవనం కూడా కరెక్ట్గా వస్తుంది. డ్రాయింగ్లో లోపం వస్తే భవనంలో కూడా లోపం వస్తుంది. కనుక మన బుద్ధిలో కూడా ఏదైనా లోపం ఉంటే అది మన బాహ్యమైన ప్రపంచంలో కూడా అన్ని లోపాలు ఏర్పడుతూ ఉంటాయి. కనుక బుద్ధి మనకి సక్రమంగా పనిచేస్తే బయట ప్రపంచం మొత్తం కూడా ఆనందమయంగా ఉంటుంది. మనం అనుకున్నటువంటి పనులల్లో కూడా మంచి విజయాన్ని మనం సాధిస్తాము. అలా అవ్వాలి అని అంటే చక్కగా మనం ఆ శ్రీమన్నారాయణుణ్ణి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంతో ప్రతినిత్యం కూడా మన ఇంట్లో చేసుకోవడము, ఆలయంలో చేయడము, స్వామికి పెసరపప్పుని అక్కడ నైవేద్యంగా సమర్పించడము, గోశాలలో మంగళవారం పూట నానబెట్టినటువంటి పెసర్లని బుధవారం రోజు గోశాలలో సమర్పించడము, గోసేవ చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం చేయగలిగితే బుధుని యొక్క అనుగ్రహం మనకి కలిగి బుద్ధి బాగా వికసిస్తుంది. మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని అనుకున్నది అనుకున్న విధంగా చేరగలుగుతాము. ఆ రకంగా బుధుని యొక్క పరిహారం మీరంతా కూడా చేసుకోండి. చక్కటి బుద్ధితోని మానవ జన్మకి సార్థకతని చేకూర్చుకోండి. జై శ్రీమన్నారాయణ.